Welcome to our channel. నేను మీ జాకిర్ హుస్సేన్. గర్ల్స్ హాస్టల్లో Spy Camera ప్రస్తుతం కలకలం రేపుతోంది. ఏకంగా నాలుగు వేలకు పైగా వీడియోలు ఉన్నట్టు తెలుస్తుంది. అందులో న్యూడ్ వీడియోస్. అసలు ఈ న్యూస్ ఏంటి, దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Hi sir.
నమస్తే.
గర్ల్స్ హాస్టల్లో Spy Camera అంట, అసలుకి ఏంటి సార్ ఈ ఇష్యూ? అసలు
ఎంత దురదృష్టకరమైన ఘటనలు అంటే సరిగ్గా ఉమెన్స్ డే రోజు మహిళా ప్రాధాన్యత, మహిళా సాధికారత, ఎన్ని ప్రభుత్వాలు ఎన్ని చెప్పినా కూడా మరలా ఇట్లాంటివి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి.
ఉమెన్స్ డే రోజే. ఎస్
దిశ ఘటనలు, నిర్భయ ఘటనలు, ఈ అంటే అందుకే అంటానండి, ఎప్పుడు చట్టాలు ఎన్ని ఎన్ని జరిగినా ఎన్ని చూసినా కానీ మారాల్సింది మనుషులే, ప్రజలే.
ఎస్ సార్.
ఇప్పుడు వాడెవడో కక్కుర్తి పడ్డాడు, ఒక హాస్టల్ మెయింటైన్ చేస్తున్నాడు. జనరల్గా అందరూ ఉన్నారంటే ఒక వన్ బై వన్ బాగానే ఉంది, ఫుడ్ బాగుందా, వాటర్ బాగా వస్తుందా, మెయింటెనెన్స్ బాగుందా అన్న అంతవరకే చూస్తారు. కానీ ఇట్లా అమ్మాయిలు వాళ్ళ బాత్రూంలో కెమెరాలు పెట్టి, వాళ్ళ డ్రెస్సింగ్ రూముల్లో పెట్టి దాన్ని ఎట్లా ఎలా చెప్పాలి, ఏదో ఒక మలయాళం సినిమాల్లాగా దాన్ని మళ్ళీ వీడియోలాగా క్యాసెట్లాగా అమ్ముకోవడం.
అది ఎంత దారుణం సార్. యాక్చువల్లీ అంత చూసే అంత కసి కామ ఉంటే క్రోమ్ ఉంది కదా, స్పెషల్గా స్పై కెమెరాలు అంటూ రూముల్లో పెట్టుకొని ఎంత దారుణానికి రోజు రోజుకి.
అంటే ఇప్పుడు ఇక్కడికి ఎలా ఉంటుందంటే, అంటే నాకు అబ్జర్వ్ చేసిందో నాకు కొంతమంది మిత్రులు డిపార్ట్మెంట్ సంబంధించి వాళ్ళు చెప్పిన దానికి వాళ్ళ ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం ఏమర్థమైందంటే, ఇప్పుడు హాస్టల్లో వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ ఎలా ఉంటుందంటే చదువుకున్న వాళ్ళు ఉంటారు, హైర్ హైయర్ స్టడీస్, జాబ్ చేస్తున్న వాళ్ళు ఉంట ఉంటారు, లేదంటే ఇక్కడే లాస్ట్ ఇయర్ ఇంకా కొద్ది రోజుల్లో వేరే ఊరు ట్రాన్స్ఫర్ అయిపోతారు, సర్లే ఈ రెండు రోజులకి అక్కడికి ఎందుకు షిఫ్ట్ అవ్వడం అని చెప్పి హాస్టల్లో ఉండేవాళ్ళు ఇట్లా ఉంటారు మ్యాక్సిమం. సో అట్లాంటి నేపథ్యంలో ఎవడో ఒకడు అరే ఈ అమ్మాయి బాగుంది, ఒకడు వెంట పడతాడు, ఒకడు ప్రపోజ్ చేస్తాడు, ఒకడు ఇది అవుతాడు. ఇట్లా ప్రపోజ్ చేసినప్పుడు ఎవరికైతే అలా అని చెప్పి అమ్మాయిలు పట్టించుకోకుండా రిజెక్ట్ చేస్తారో, వీడు ఈ మధ్యకాలంలో కొత్త ఇదొకటి కల్చర్ వచ్చింది, యాసిడ్ పోసేయడాలు, ఆ అమ్మాయి గురించి బ్యాడ్గా చెప్పడాలు, లేదంటే అమ్మాయిని రోడ్డు మీద చున్ని పట్టుకుని లాగి ఏడిపించడాలు చాలా చూస్తున్నాం మనం.
ఎస్ ఎస్
సో ఇట్లా మరికొద్ది ఎక్స్ట్రీమ్లీ శాడిస్ట్ లెవెల్లో, అంటే కసిగా ఆ పుట్టుక అలాగ ఉంటాయి కొంతమంది, ఆ పెంచే విధానం వరస్ట్గా ఉంటుంది. అటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే, ఆ అమ్మాయిది అమ్మాయి దీనికి అసలు దీని వీడియో లాంటివి దొరికి మొత్తం చేసి దీన్ని బ్యాడ్ చేయాలరా అని అనుకుంటాడు. అలా అనుకున్నప్పుడు ఈ హాస్టల్లో ఎవడైతే నడుపుతున్నాడో వాడికి కనెక్ట్ అయ్యి, సార్ దాని వీడియో లాంటివి ఏమైనా ఉంటే చూడండి సార్ మీరు ఏంటంటే, అప్పుడు అంతవరకు లేనివాడు కూడా ఆడికి ఆలోచన వస్తుంది, ఏదో బాగుంది ఇట్లాంటి వీడియోలు పెట్టుకుంటే మనం బిజినెస్ చేసుకోవచ్చు. ఎందుకంటే అంతకుముందు అక్కడ అమరావతి దగ్గర కూడా ఒక హాస్టల్లో అదే జరిగింది కదా, కొన్ని వీడియోలు అమ్ముకున్నారంట కూడా బాగా బాయ్స్ హాస్టల్కి వాళ్ళకి వీళ్ళకి.
ఎస్
అది ఆ విషయం మళ్ళీ తర్వాత కొన్నాళ్ళు కామప్ అయిపోయింది, ఎందుకు బయటికి రాలో తెలియదు. అఫ్కోర్స్ పెద్ద పెద్ద తలకాయలు ఉంటాయి, దానికి కూడా గత ప్రభుత్వ తలకాయలు ఉన్నాయని కూడా వార్తలు వచ్చాయి, కానీ ఎందుకు బయటికి తీయరు.
అది ఎంత దారుణం చూడండి. అంటే ఇది ప్రతి ఒక్కరూ మైక్ పెడితే అనర్గళంగా మహిళలకు భద్రత, యాప్, she teams ఇన్ని చెప్తుంటారు. అయినా ఇవి జరుగుతున్నాయంటే అర్థం ఏంటి?
ఎంత దారుణం.
అంటే భయం అనేది కలగట్లేదు మనిషికి.
Yes.
ఏముంది, డబ్బులు ఇస్తే బెయిల్ వస్తుంది, లేదా ఇంకొక లాయర్కి డబ్బులు ఇచ్చి చేస్తే వాడు నందిని పంది, పందిని నందిగా మార్చి వాదిస్తాడు, లేదా వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు, మరికొద్దిగా టైం ఇవ్వడం చెప్పడము, బెయిల్ పొడిగించుకోవడము, ఇవన్నీ ఏముంది, కొన్నాళ్ళకి బయటకు వస్తాం. ఈలో సంపాదించేసుకున్నాడుగా. ఆడి మీద ఎన్ని నేరారోపణలు జ నిరు నేరారోపణ నిజమైనప్పటికీ రుజువైనప్పటికీ వాడు ఎంత ధైర్యంగా తిరుగుతున్నాడంటే కారణం ఏంటి?
Yes sir.
కొన్ని లొసుగుల్ని పట్టుకొని డబ్బుతో మేనేజ్ చేస్తున్నాడు. దానివల్ల భయం అనేది కలగట్లేదు. ఇప్పుడు కొన్ని కొన్ని అరబ్ కంట్రీస్లో అయితే అట్లాంటి పనులు చేసేవాడికి భయ భయంకరమైన పనిష్మెంట్స్ ఉంటాయి. మరి ఇక్కడ ఉన్నాయా?
Yes.
అంత లేకపోయినా పోనీ త్వరితగతిన కేసులు ట్రీట్మెంట్ అయ్యేలా జరగాలి కదా, అవి జరగవు. సో మన దగ్గర ఏంటంటే వంద మంది నేరస్తులు తప్పించుకోవచ్చేమో కానీ ఒక మంచివాడికి శిక్ష పడకూడదు అన్నట్టుగా మాట్లాడతారు. బట్ దీనివల్ల ఏమవుతుంది, మంచివాడికి శిక్ష పడుతుందో లేదో కానీ నిజంగా వంద మంది నేరస్తులు తప్పించుకుంటున్నారు.
Yes.
అది బెయిలు, డ్రాగన్, నెక్స్ట్ అంతా జరిగేసరికి ఆ జడ్జి ఎవడో మారిపోతాడు, ఇంకో కొత్త జడ్జి వస్తారు, మళ్ళీ రెడ్డి వచ్చాడు మొదలెట్టండి అన్నట్టు సామెతలాగా మళ్ళీ మొదటి నుంచి స్టోరీ అంతా చెప్పడము, ఈలోకి వాయిదాలు, సార్ వాడి ఒంట్లో బాగాలేదు, వాళ్ళ అమ్మ చనిపోయింది, వాళ్ళ తాత ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఇట్లా వాయిదాలు తీసుకోవడం, లాయర్కి డబ్బులు ఇచ్చి మేనేజ్ చేయడం కదా. అంటే కఠినమైన శిక్షలు ఏవి లేకపోవడము, నాన్ బెయిలబుల్ వారెంట్ లాంటివి లేకపోవడము, ఇవన్నిటికీ పాల్పడుతున్నారు.
Yes.
చాలా ఇలాంటివి చాలా జరిగాయి. బెంగళూరులో ఒకటి జరిగింది, ఆంధ్రప్రదేశ్లో ఒకటి రెండు జరిగాయి, రెండు సందర్భాల్లో జరిగాయి, రెగ్యులర్గా వినిపిస్తున్నాయి, దగ్గర దగ్గరగా వినిపిస్తున్నాయి.
రెగ్యులర్గా.
ఏది ఎక్కడ ప్రభుత్వాలు ఎక్కడ చర్యలు తీసుకుంటున్నాయి? ఇప్పుడు అన్నిటికీ ప్రభుత్వాలే ఎందుకు చర్యలు తీసుకోవాలి? అధికారులు కూడా తీసుకోవచ్చు కదా.
ఎస్.
ఏమో అధికారుల మీద కూడా ప్రభుత్వ అధికారుల ప్రెషర్ ఉందేమో, వాళ్ళు ఏం చేయలేరేమో. చూడండి ఎంత విచ్చలవిడితనం పెరిగిపోతుందో.
ఎస్ సార్, అవును.
అయినా మీరు అన్నట్టు క్రోమ్లు ఉన్నాయి, ఇంకెక్కడ యూట్యూబ్లు ఉన్నాయి, ఎవరు చేసుకొని ఎంజాయ్ అంటే ఈ రకమైన కసి, వింత పోకడలు, శాడిజం లక్షణాలు, క్షణిక ఆవేశాలు, విపరీతమైన కోపం, వీటన్నిటికీ అవి దారి తీసి వాళ్ళకి చేసి ఎవరు పలానా అమ్మాయిది కాదు, ఇది అమ్మాయి, ఈ ఎవరైనా డిమాండ్ ఉంటే ఈ అమ్మాయిది అయితే ఎంత వీడియో, ఆ అమ్మాయిది అయితే అంత వీడియో నమ్ముకునే కక్కుర్తి కక్కుర్తి వెధవలు కూడా ఉన్నారు.
అక్కడ చూసుకోవడానికి విచ్చలవిడిగా ఉంటాయి.
కక్కుర్తితో కూడిన దరిద్రపు వెధవలు అనాలేమో వాళ్ళని, అంతకుమించి ఇంకా పెద్ద పదాలు ఏమున్నాయో నాకు తెలియదు. అంటే అట్లా తయారైంది వ్యవస్థ. ఇప్పుడు ఇది ఎన్ని రోజుల నుంచి నడుస్తుందో, హాస్టల్ పెట్టి నాలుగైదేళ్ళు అవుతుందంట. ఎన్ని రోజుల నుంచి నడుస్తుందని అంటే ఎన్ని కెమెరాలు, ఎంతమంది వీడియోలు, ఎంతమంది అమ్మాయిల జీవితాలు, దాంట్లో ఎంతమంది చెప్పుకోలేక మానసిక క్షోభతో సూసైడ్ అటెంప్ట్లు చేస్తున్నారో, ఎంతమంది ఇల్లు వదిలి పారిపోయారో, ఎంతమంది అలాంటి వీడియోలు చూపించి కొంతమంది లోబర్చుకుంటారు.
ఎంతమంది లోపరుచుకున్నారో వాళ్ళు ఇంకా ఏం చేయలేక ఆ హీన స్థితిలో అటువంటి కోపంలో దిగిపోయారేమో.
బయటకు వచ్చేది కొన్ని, రానివి ఇంకెన్ని ఉన్నాయో.
కొన్నే ఇంకెన్ని ఉన్నాయో.
ఎస్
ఇప్పుడు ఇలా మీ హాస్టల్ అనేటివి ఇప్పుడు చాలా సినిమాలో కూడా చూపిస్తారు. మొన్న ఒక సినిమాలో క్లియర్గా చూపించాడు. అంటే జనరల్గా సినిమాలు చూసి నేర్చుకుంటారంటారు కాదు, సినిమాల్లో ఇట్లా బయట జరిగినవే దాని ఒక స్టోరీగా అల్లుకొని సినిమాలో కూడా డైరెక్ట్ చేస్తుంటారు. ఒక ఒక అమ్మాయి డ్రెస్ డ్రెస్ మార్చుకుని వస్తుంటుంది. అమ్మాయికి ఎందుకో డౌట్ వస్తుంది, అక్కడ ఏదో చిన్న బ్లింక్ అవుతున్నాడు. చూసేసరికి పైన ఫోను ఆన్ చేసి పెట్టేసి ఉంటాడు. పెట్టేసి ఉంటే వెంటనే బయటకు వచ్చి, సార్ ఇది చూడండి దొరికింది, మీలో ఎవరిది ఫోను ఎవరిది ఫోన్ అని అంటే ఒక అబ్బాయి ఇలా చూస్తుంటాడు అనమాట. చూస్తే వెంటనే ఆ సూపర్వైజర్ వచ్చి ఫోన్ ఇలాగ దగ్గరికి వెళ్ళి, రే ఇది నీదేనా, నువ్వేనా చూస్తున్నా ఇందాక నుంచి, ఎవరు నువ్వు అని అనేసరికి వెంటనే ఫోన్ లాక్కొని వాడు పారిపోతాడు. పారిపోతే ఇవి మేనేజర్ పరిగెట్టి పరిగెట్టి కొంత దూరం వెళ్ళి, అమ్మ ఫోన్ పట్టుకుని పారిపోయాడమ్మా అని చెప్తాడు. కట్ చేస్తే సాయంత్రానికి ఈ మేనేజర్కి ఆ పరిగెట్టి పారిపోయాడు వచ్చినట్టు ఫోన్ ఇచ్చిస్తాడు.
ఎస్
సార్ మీరు చెప్పారు కదా ఇదిగోండి ఫోన్ అని. అంటే మేనేజర్ అన్నాడు ఎదవ, దొరికింది కాబట్టి ఇట్లా కరెక్ట్గా ప్లాన్ చేసి ఒకటి మనిషిని పెట్టాడు. దొరకపోతే ఎన్ని వీడియోలు.
ఎన్ని ఉంటాయో.
ఇప్పుడు ఇది కూడా అంతే, అంటే ఎగ్జాంపుల్ చెప్పాను.
భయంతో లొంగిపోయిన లొంగిపోయే వాళ్ళు కూడా ఉంటారు సార్ భయంతో. ఇప్పుడు
అదే అంటున్నాను, నీ వీడియోలు అలా చేస్తాం ఇలా చేస్తామని ఒక రకంగా కొంతమంది వ్యభిచార కోపంలోకి దిగిపోవడానికి కారణం ఇలాంటి వెధవల వల్లే.
అవును
ఇలాంటి మీ మీ కుటుంబాన్ని చూపిస్తాం, మేము మీ కుటుంబాన్ని అంటే సగటు మధ్యతరగతి వాడు ఎలా ఆలోచిస్తాడంటే పరువు కోసం ప్రాణాలు ఇచ్చేస్తాడు.
అవును
అయ్యో పరువు పోతుంది, తల్లిదండ్రులు తెలిస్తే ఏమవుతుంది అని ఒక్కసారి భయపడి పాపం తెలియకుండా ఈ కోపంలో దిగిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో ఇట్లాంటి వాళ్ళకి ఏం చేయాలండి, అసలు ఏం చేస్తే మారుతుంది చెప్పండి?
ఎస్ సార్ అవును.
అంటే అలా బిహేవ్ చేసేది మనలో ఒకటే, అలా డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసేది మనలో ఒకటే, అలాంటి ఎధవల తరపున లాయర్గా మాట్లాడి పోరాడేది కూడా మనలో ఒకటే.
ఓకే.
ఇంకేముంది, బెయిలు వాయిదాలు కొన్ని రోజులు ఇక మర్చిపోతారు. ఎంతమంది తెలుస్తుంది? ఎక్కడో అమీన్పూర్ దగ్గర జరిగిన ఇన్సిడెంట్, కిష్టారెడ్డిపేట అంటే ఆ బీరంగూడ దగ్గర ఎక్కడో ఇన్సిడెంట్ ఎన్నాళ్ళు గుర్తుంటుంది? మనం ఇవాళ మాట్లాడుకుంటున్నాం, ఇవాళ మెయిన్ పేజ్ హెడ్లైన్, రేపు రెండో పేజీ, ఎల్లుండికి లాస్ట్ పేజీకి వెళ్తుంది, అవతల రోజు ఇంకేం ఉండదు,
ఇంకో బ్రేకింగ్ న్యూస్ రాగానే అందరూ దాని మీద పడతారు, మళ్ళీ మర్చిపోతారు.
పడతారు, మర్చిపోతారు.
ఎస్
మన అట్లీస్ట్ మీడియా మిత్రులైనా దాని మీద ఏం తీసుకున్నారు, ఏం చర్య తీసుకున్నారు, ఒక స్టోరీ చేయండి. ఆ నెలలో జరిగినవి నెలాఖరులో, ఇప్పుడు ఇయర్ మొత్తం జరిగేవి థర్టీ ఫస్ట్ రాగా డిసెంబర్ థర్టీ ఫస్ట్లో ఈ సంవత్సరం విజయాలు అపజయాలు ఇది ఎదుర్కొందని వేస్తారు కదా, అలాగే ఆ నెలకు సరిపోయిన ఈ నెలలో దారుణమైన ఇన్సిడెంట్ జరిగింది, దీని గురించి సరిగ్గా నెలాఖరులో ఇరవై రోజులు అవుతుంది, లేదా నెల రోజులు అవుతుంది, ఇంతవరకు ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు, పోలీసులు కూడా యాక్షన్ తీసుకోలేదు, ఒక స్టోరీ రాయండి. చేయరు. ఒకవేళ ఎవడైనా ఆవేశంగా ఇన్వెస్టిగేటివ్ జర్నలిజంతో కొంతమంది సార్ అని చెప్పినా ఎడిటర్ యాక్సెప్ట్ చేయడు,
యాక్సెప్ట్ చేయరు, ఛానల్ వాళ్ళు యాక్సెప్ట్ చేయరు కొన్ని చోట్ల.
చేయరు. ఎస్, అవి కూడా నేను చూశాను. ఇది మీరు నేను మళ్ళీ నాలుగు గోడల మధ్య కూర్చొని మాట్లాడుకుంటాం, అయ్యో ఇలా జరిగిందా, ఎంతమంది ఎదవలు ఉన్నారా అని అనుకుంటాం, మళ్ళీ మామూలే.
Yes sir.
మారాల్సింది మనమే.
నిజం.
ఎందుకంటే వాడు వీడియో తీసాడు, వీడియోలు తీస్తే కొనుక్కున్నది ఎవరండి? మళ్ళీ ఒకడేగా.
మళ్ళా అంటే ఒక వ్యక్తే కదా.
అది మారాలి.
Yes.
మారినప్పుడు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి, మళ్ళీ మామూలే. అది.
Okay okay sir, thank you.